స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు గుండెను చూపిన వ్యక్తన్నా అల్లూరి సీతారామరాజన్న. బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు గుండెను చూపిన వ్యక్తన్నా అల్లూరి సీతారామరాజన్న. బ్రిటిష్
మన రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పులి అనుకుంటే నేను ఏమి తప్పు పట్టను, ఆయన డెఫినెట్గా టైగరే.
ఊకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కినరా ఒక్కొక్క మెట్టు, చేస్తర చెయ్యిర్ర చూద్దాం ఈ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై.
సీఎంగా మార్చడానికి దేవుడిచ్చిన సర్వశక్తులు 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 ఒడ్డుతామని చెప్పి రాయలసీమకు పోయి రాయలసీమకు నీళ్లు రావాలని నేను చెప్పిన మాట వాస్తవం వాస్తవం. ఈరోజు కూడా చెప్తా ఉన్నా. ఎవరు వద్దంటున్నారు రాయలసీమకు నీళ్ళు? ఎవరు వద్దంటున్నారు రాయలసీమకు నీళ్ళు?
నీ అయ్యసోమా, నువ్వెవడు చెప్పడానికి? నువ్వేమైనా రాచరిక పాలన ఉన్నావా? నువ్వేమైనా రాజువా? This is democracy. This is the state of Telangana. There is a constitution. Who are you tell like that?
అరే కేసీఆర్, అరే కేసీఆర్, అరే కేసీఆర్, అరే అరే బఫూన్ని బఫూన్ని బఫూన్ని.
నీ బట్టలు ఇప్పుతాం.
నీకు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యల మీద చర్చ చేయడానికి రావాలి కానీ నీకు అంత ఉత్సాహంగా మా బట్టలిప్పి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ పార్టీ ఆఫీస్ కి మా కార్యకర్తలు అందరం వచ్చి బట్టలిప్పి చూపిస్తాం నీకు నీ బాపట్గా తెలియదు.
అయిందా? బాగైందా?
పెట్టు అసెంబ్లీ పెట్టు, నీ బట్టలు ఇప్పుతాం. నీ
ఒక దృశ్యం చూస్తే చాలా గొప్పగా అనిపిస్తుంది. ఈరోజు సూర్యాపేటలో బయలుదేరినారు. అప్పుడెప్పుడో బండి యాదగిరి గారు పాట రాసినారు, బండి వెనక బండి కట్టి అందరం పోదాం బయలుదేరని, అందరం పోదాం బయలుదేరని.
బండి యాదగిరి ఆనాడు వాడిండు బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లో వస్తారో కొడుకో నైజాం సర్కరోడా, చుట్టుముట్టు సూర్యాపేట నట్ట నడుమ నల్లగొండ కర్తామ్ర నీ గోరి అని నల్లగొండ బిడ్డలు నిజాంకే గోరి కట్టిన బిడ్డలు మీరు.
పొద్దున్నే ఈరోజు ఒక దృశ్యం చూస్తే చాలా గొప్పగా అనిపిస్తుంది. ఈరోజు సూర్యాపేటలో బయలుదేరినారు. అప్పుడెప్పుడో బండి యాదగిరి గారు పాట రాసినారు, బండి వెనక బండి కట్టి అందరం పోదాం బయలుదేరని, అందరం పోదాం బయలుదేరని.
బండి యాదగిరి ఆనాడు వాడిండు బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లో వస్తారో కొడుకో నైజాం సర్కరోడా, చుట్టుముట్టు సూర్యాపేట నట్ట నడుమ నల్లగొండ కర్తామ్ర నీ గోరి అని నల్లగొండ బిడ్డలు నిజాంకే గోరి కట్టిన బిడ్డలు మీరు.
పొద్దున్నే ఈరోజు ఒక దృశ్యం చూస్తే.